కలియుగంలో శత్రు సంహారానికి బ్రహ్మాస్త్రాన్ని మించిన ప్రయోగం లేదు. ముల్లోకాలలో బగళా బ్రహ్మాస్త్రాన్ని మించిన విద్య లేదు. డబ్బు ఇవ్వవచ్చు, పుత్రులను ఆస్తిని ఇవ్వవచ్చు, కానీ యోగ్యులు కాని వారికి బగళా విద్యను ఇవ్వకూడదని శాస్త్రం చెప్తోంది. బగళా విద్య ఒక స్తంభన విద్యయే కాదు, శాంతి, వశ్య, మోహన, ఆకర్షణ, విద్వేషణ, ఉచ్చాటన, మారణ, భ్రాంతి మొదలైన కర్మలకు ఉపయోగపడే విద్యయే కాకుండా దిగ్బంధ విద్యగా ప్రఖ్యాతిగాంచింది. యోగ్యమైన గురువు ద్వారా విధి విధానంగా క్రమదీక్షగా ఉపదేశం పొంది అనుష్ఠానం చేయదగిన మంత్రం శ్రీ బగళాముఖి విద్య. కృతయుగంలో ఒకసారి వాతావరణంలో పెను మార్పు జరిగింది. పెను తుఫాన్ భూలోకాన్నే కాదు సకల లోకాలను ముంచెత్తింది. సత్యలోకంలో విష్ణువాది దేవతలను కూడా వదిలిపెట్టలేదు. అట్టి సమయంలో శ్రీ మహావిష్ణువు లోకాలను కాపాడడానికి శ్రీ మహాత్రిపురసుందరి అనుగ్రహం కోసం సౌరాష్ట్రలోని హరిద్రా సరస్సు ఒడ్డున మహోగ్ర తపస్సు చేశాడు. అందుకు త్రిపురసుందరీదేవి సంతుష్టురాలై ఆ సరస్సు తీరంలో సంచరించింది. శ్రీ మహావిష్ణువు తపస్సు నుంచి లేచి జగన్మాతను చూడడం, ఆ సమయంలో త్రిపురసుందరి ఉదయం నుండి ఒక తేజోశక్తి ఉద్భవించింది. ఆ తేజస్సు సహస్ర సూర్యకాంతితో బంగారు రంగు వస్త్రాలను ధరించి, పసుపు రంగు మాలలు ధరించి, చేతిలో గదాధారి అయి శత్రుజివ్వను లాగిపట్టి నట్టుగా ప్రత్యక్షం కాగానే తుఫాన్ శాంతించింది. ఆ స్వరూపమే పీతాంబరి అని, బగళాముఖి అని స్తుతించబడినది. వైశాఖ శుద్ధ అష్టమి శ్రీ బగళాముఖికి అతి ప్రీతికరమైనటువంటి రోజుగా సాధనాలోకం బగళా జయంతిగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. దేనినైనా నిర్మూలించాలి అనుకుని రహస్యంగా ఉపయోగించే కృత్యయే బగళ. శత్రునాశమునకు ఉపయోగించే కృత్యయే బగళగా చెప్పబడింది. ముఖి అనగా అమరకోశంలో ముఖం అని, ఉపాయము అని, ప్రారంభమని, శ్రేష్టమనే అనేక అర్థాలు చెప్పడం జరిగింది. బగళా ఉపాసనలో ప్రధానంగా కుడివైపున ఏకవస్త్ర మహారుద్ర రుద్రుడు లేదా ఏకవస్త్ర మహారుద్రుడు లేదా మృత్యుంజయిని, ఎడమ భాగంలో శ్రీ లక్ష్మీ గణపతి లేదా హరిద్రా గణపతిని పూజించడం సాంప్రదాయంగా వస్తోంది.
దక్షిణామ్నాయ సాంప్రదాయంలో దక్షిణామ్నాయ దేవతగా శ్రీ బగళాముఖిని పూజిస్తారు. సౌభాగ్య విద్య, బగళ, వారాహి, వటుక, తిరస్కరణి విద్యలను దక్షిణామ్నాయ దేవత విద్యలుగా పేర్కొనబడ్డాయి. బగళాముఖిని వల్గాముఖి, బగళ, పీతాంబరి, బ్రహ్మాస్త్ర విద్యగా వ్యవహరిస్తారు. శ్రీ విద్యలో బగళాముఖిని దక్షిణ వామాచార మార్గాల్లో ఉపాసన చేస్తారు. దక్షిణాచారంలో పగటి సమయంలోనూ, వామాచారంలో రాత్రి సమయంలో ఉపాసిస్తారు. శ్రీ బగళాముఖి యొక్క శక్తి మహాత్రిపుర సుందరి. శివుడు త్రయంబకుడు, భైరవుడు ఏకవస్త్ర భైరవుడు లేదా ఆనంద భైరవుడు. బగళాముఖి అంగమంత్రాలు లక్ష్మీ గణపతి లేదా హరిద్రా గణపతి, మృత్యుంజయ, పంచాస్త్ర విద్యలైన వరుణ, అగ్ని, పర్జన్య, సమ్మోహన, పాశుపత, కుల్లుక, యోగిని మంత్రాదులు. శ్రీ బగళా సాధన జపతర్పణ హోమాల ద్వారా హృదయ కవచ కీలక మహాసిద్ధ మంత్ర స్తోత్ర పారాయణల ద్వారా ప్రీతి చెందుతుంది. సాధకులు పసుపు రంగు వస్త్రాలు ధరించి, పసుపుతో కూడిన గంధము ధరించి పూజకు, తర్పణమునకు, హోమాదులకు అన్నీ పసుపు రంగులో ఉండే పూలు, పండ్లు, ద్రవ్యములు, నైవేద్యాదులు సమర్పించాలి. బగళాముఖి హోమంలో వేప, ఉత్తరేణి, పసుపు కొమ్ములు, పసుపు పచ్చని పూలు, హరితాళం, పాయసం, నువ్వులు, ఉప్పు మొదలైన ద్రవ్యాలను ఉపయోగించి చేయాలి. బగళాముఖి మంత్ర తర్పణానికి ఆవు పాలు, పసుపు నీటితో సుగంధ ద్రవ్య జలం, పాలు, పెరుగు, అరటిపండు కలిపిన ద్రవ్యం, వేపాకులు, పసుపు కలిపిన జలం మొదలైన ద్రవ్యంతో తర్పణం జగదంబా శ్రీ బగళాముఖి దేవతకు అత్యంత ప్రీతి. బగళాముఖి ఉపాసన వల్ల ఇహపర సుఖములే కాకుండా శత్రు, రుణ, రోగాది ఈతి బాధల నుండి విముక్తి పొందవచ్చు. శత్రువుల ఆలోచనలను, మాటలను, వారు మనకు చెడు చేయాలనే భావనను, వారు చేసే ప్రయత్నాలను స్తంభింపచేయవచ్చు. ప్రత్యేకంగా కోర్టు వ్యవహారాల్లో జయం కొరకు న్యాయవాదులు, వార్తాపత్రికల్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్నవారు, చిత్ర పరిశ్రమల్లో పనిచేసేవారు, పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి సభల్లో ఎదురులేని ప్రసంగాలు చేసేవారు, రాజకీయ నాయకులు లాంటి అనేక రంగాల్లో పనిచేసేవారికి శత్రుబాధలు ఎక్కువగా ఉంటాయి. కావున పైన తెలిపిన అందరూ శ్రీ బగళాముఖి సాధన ద్వారా మంచి పురోగతి పొందవచ్చు. సాధనా సమయంలో మనస్సును నిగ్రహించి ప్రశాంతంగా చెడు మనతో ఇతరులకు, ఇతరులతో మనకు శత్రుత్వం లేకుండా చేసి ఆనందమయ జీవితాన్ని ఇస్తుందని తెలియజేయడానికి ఎటువంటి సంశయం లేదు.